ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంత భాగ్యం జనానాం. కృష్ణ. ఇరవై తొమ్మిదవ దశకము మోహిని అవతారం. ఉద్గచ్చతస్తవ కరాదమృతం హరత్సు దైత్యేషు తాన శరణాననునీయ దేవాన్ సజ్జస్థిరోదధిత దేవ భవత్ప్రభావాత్ ఉద్ ఉద్యత్స్వయూధ్య కలహాదితిజా బభూవుః. కృష్ణ.
దేవా, ధన్వంతరి రూపములో నీవు పాలసముద్రము నుండి పైకి వచ్చుచున్నప్పుడు అసురులు నీ చేతిలో ఉన్న అమృత భాండమును వెంటనే లాగుకొనిరి. ఆ దృశ్యమును చూచిన దేవతలు నిస్సహాయులై ఊరుకుండిరి. అప్పుడు నీవు దేవతలను ఓదార్చి వెంటనే అదృశ్యుడవైతివి. నీ ప్రభావం వలన అసురులు అమృతము కొరకు తమలో తాము కలహించుకుంటున్నారు స్వామి.
శ్యామాం రుచాపి వయసాపి తనుం తదానీం ప్రాప్తోసి తుంగకుచమండలభంగురాం త్వం పీయూషకుంభకలహం పరిముచ్య సర్వే తృష్ణాకులాః ప్ర ప్రతియయుస్త్వ దురోజకుంభే. కృష్ణ.
దేవా, నీవు యవ్వన శోభలతో విలసిల్లుచున్న మోహిని రూపమున దాల్చితివి. అప్పుడు వక్షస్థల భారముచే నీ సన్నని నడుము వంగియుండెను.
నీ వక్షస్థల వైభవమును ఆకర్షితులైన అసురులు అమృతము కొరకైన తమ కలహమును మానుకొని నిన్ను అనుసరించిరి.
కా త్వం మృగాక్షి విభజస్వ సుధామిమామితి ఆరూఢరాగవివశానభియాచతో మూన్ విశ్వస్య తే మయి కథం కులటాస్మి దైత్యాః ఇత్యాలపన్నపి సువిస్విసితానతానీః. కృష్ణ.
స్వామీ, అప్పుడు అసురులు మోహినీ రూపమున నిన్ను నున్న నీతో, సుందరీ, నీవెవరవు? ఈ అమృతమును మాకు పంచిపెట్టుము అని అనురాగముచే మోహితులై అర్థించిరి. అప్పుడు నీవు అసురులతో, స్వతంత్రులనైన నన్ను మీరెట్లు విశ్వసించుచున్నారు అని పలుకుచూనే వారు నిన్ను పూర్తిగా విశ్వసిస్తున్నట్లు చేసితివి.
మోదాః సుధాకలశమేషు దదత్సు సా త్వం దుశ్చేష్టితం మమ సహధ్వమితి బ్రువాణా పంక్తిప్రభేద వినివేశత దేవదైత్యా లీలావిలాసగతిభిः సమదాः సుధాం తాం. కృష్ణ.
అప్పుడు అసురులు అమృత కలశమును మోహినీ రూపమున నున్న నీ చేతికి అందించిరి. ఆ సమయమున నీవు, మీరు నేను చెప్పినట్లు నడుచుకోవలెను అని నర్మగర్భముగా పలుకుచూ దేవతలను అసురులను రెండు వరుసలలో కూర్చోబెట్టి వి విలాసముగా నడుచుచు అమృతమును దేవతలకు పంచిపెట్టుచుంటివి.
అస్మాస్వియం ప్రణయినీత్యసురేషు తేషు జోషం స్థితేష్వధ సమాప్య సుధాం సురేషు త్వం భక్తలోకవశగో నిజరూపమేత్య స్వర్భానుమర్ధపరిపీతసుధం వ్యలావీః. కృష్ణ.
దేవా, అప్పుడు ఈ మోహినికి మాపై మిక్కిలి అనురాగం ఉన్నది అని భావించి వారు మౌనముగా ఉండిపోయిరి. నీవు అమృతము నంతయును దేవతలకే పంచితివి. రాహువు కపటవేషము ధరించి దేవతల వరుసలో చేరి అమృతమును త్రాగుచుండెను. ఆ అమృతము అతని కంఠము వరకు చేరినంతలో భక్త పరాధీనుడవైన నీవు వెంటనే నిజస్వరూపమును దాల్చి అతని శిరస్సును ఖండించితివి.
త్వత్తః సుధాహరణయోగ్యఫలం పరేషు దత్వా గతే త్వయి సురైః ఖలు తే వ్యగృహ్ణన్. ఘోరేధ మూర్ఛితిరణే బలిదైత్యమాయా వ్యామోహితే సురగణే త్వమిహావిరాసీః. కృష్ణ.
ప్రభూ, దేవతల మీద శత్రుభావమును వహించియున్న అసురులు ధన్వంతరి రూపముననున్న నీ నుండి అమృతమును బలవంతముగా లాక్కొని నందులకు వారికి తగిన ప్రతిఫలమును అనుభవించుచున్నట్లు చేసి నీవు అంతర్ధానమైతివి. అప్పుడు ఆ అసురులు దేవతలతో పోరునకు దిగిరి. భయంకరముగా జరిగిన ఆ యుద్ధమున దేవతలు బలిచక్రవర్తి మాయచే మోహి మోహితులై యుండగా వారిని రక్షించుటకు నీవచట ప్రత్యక్షమైతివి.
త్వం కాలనేమిమథ మూలికాజ్ఞగంతత్థ శక్రో జఘాన బలిజంభబలాన్ సపాకాన్. శుష్కార్ద్రదుష్కరవధే నముచౌ చ లూనే ఫేనేన నారదగిరాన్యరుణో రణం తం. కృష్ణ.
స్వామీ, నీవు ఆ దేవదానవ యుద్ధమున కాలనేమి, మాలి మొదలైన రాక్షసులను సంహరించితివి. బలి, జంభుడు, పాకుడు మొదలైన రాక్షసుల బలములను ఇంద్రుడు నాశనము చేసెను. అట్లే శుష్కమైన లేక ఆర్ద్రమైన వస్తువులచే మరణింపని నముచిని సముద్రపు నురగలచే ఇంద్రుడు సంహరించెను. అప్పుడు నీవు నారదుని పంపి ఆ భయంకర యుద్ధమును విరమింపచేసితివి.
దోషావపుర్దనుజమోహనమాహితం తే శ్రుత్వా విలోకనకుతూహలవాన్ మహేశః. భూతైః సమం గిరిజయా చ గతః పదం తే స్తుత్వా బ్రవీదభిమతం త్వమథో తిరోధాః. కృష్ణ.
ప్రభూ, నీ మోహినీ రూపమునకు అసురులు అందరును మోహపరవశులైన విషయమును శంకరుడు వినెను. ఆ రూపమును ఒక్కమారు చూడవలెననియు కోరిక ఆయనకు కలిగెను. అంతట ఆ పరమశివుడు పార్వతీదేవితోను భూతగణములతోను గూడి వైకుంఠమునకు చేరి నిన్ను స్తుతించి తన అభిలాషను తెలిపెను. అంతట నీవు అంతర్ధానమైతివి.
ఆరామసీమని చ కందుకఘాతలీలా లోలాయమాననయనా కమనీం మనోజ్ఞాం త్వామేష వీక్ష్య విగలద్వసనం మనోభూ వేగాదనంగరిపురంగ సమాలిలింగ. కృష్ణ.
అంతలో శంకరునకప్పుడు ఉద్యానవనమున అందమైన ఒక యువతి కనిపించెను. ఆ యువతి విలాసముగా చూచుచూ బంతితో ఆడుకొనుచుండెను. అప్పుడు ఆమె పైట పక్కకు తొలగెను. ఆమె యొక్క మనోహరమైన అందమును చూచిన పరమేశ్వరుడు పరమశివు పరవశుడై మోహినీ రూపముననున్న నిన్ను కౌగిలించుకొనెను.
భూయోఖీపి విధృతవతీముపవ ముపధావ్య దేవో వీర్యప్రమోక్ష వికసత్పరమార్థబోధః త్వన్మానితస్తవ మహత్వమువాచ దేవ్యే దేవ్యై తత్తాదృశస్త్వమవ వాతనికేతనాథ. కృష్ణ.
మోహినీ రూపమున నిన్ను నీవు పరమేశ్వరుని పట్టుకొ పట్టు నుండి బయటపడి పరుగెత్తుచుండగా ఆయన కూడా నీ వెంట పరుగెత్తసాగెను. అప్పుడు ఆయన తేజస్సు తగ్గిపోయెను. పరమేశ్వరునకు నీ పరమార్థ తత్వము అవగతమైనది. నీవు కూడా శంకరుని గౌరవించితివి. అప్పుడు శంకరుడు పార్వతీదేవితో నీ గొప్పతనమును వివరించెను. అట్టి గురువాయూపురాధీశా, నీవు నన్ను కరుణతో రక్షింపుము. మోహిని అవతారము అను ఇరవై తొమ్మిదవ దశకము సమాప్తం. శ్రీకృష్ణార్పణమస్తు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.